గోదావరిఖని నీడా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో బుధవారం ఓ నిరుపేద వికలాంగుని కుటుంబానికి ఆర్థిక చేయూతతో పాటు నిత్యావసర సరుకులను అందజేశారు. ఎన్టీపీసీ ఆటోనగర్కు చెందిన శ్రీనివాస్కు భార్య, ఇద్దరు ఆడపిల్లలున్నారు. వికలాంగుడైన శ్రీనివాస్ ఇంటికే పరిమితం కాగా తన భార్య కూలి పని చేస్తూ కుటుంబాన్ని పోషిస్తుంది. ఇంట్లో తన పని తాను చేసుకునే శ్రీనివాస్ ఇటీవల జారిపడడంతో భార్య కూడా ఇతన్ని చూసుకోవడానికి ఇంట్లోనే ఉండవలసి వచ్చింది. దీంతో కుటుంబ పోషణ భారంగా మారడమే కాకుండా శ్రీనివాస్కు చికిత్స చేయించే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఆటోనగర్కు చెందిన శేఖర్ ద్వారా సమాచారం అందుకున్న నీడా అధ్యక్షులు పల్లేర్ల రమేష్ గౌడ్ బుధవారం ఎంపెల్లి దినేష్ గౌడ్ పుట్టినరోజు సందర్భంగా అతని అన్న దిలీప్ గౌడ్ సహకారంతో శ్రీనివాస్ కుటుంబానికి బియ్యం, నిత్యావసర సరుకులు అందజేశారు. అలాగే వైద్య చికిత్సల కోసం ఆర్థిక చేయూతను కూడా అందజేశారు. భవిష్యత్తులో కూడా తమ వంతు సహాయం చేస్తామని తెలిపారు.
ఈరోజు ఎన్టీపీసీ ఆటోనగర్కు చెందిన ఎల్లవేని శ్రీనివాస్ తను పోలియోతో బాధపడుతున్నాడు, వికలాంగుడు. కానీ ఇంట్లో బాత్రూంలో జారిపడి ఇప్పుడు అదే కాలు ఫ్రాక్చర్ అయింది. సో తను భార్య, ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆమె కూలి పని చేస్తేనే గడిచే కుటుంబం ఇది. మన దృష్టికి శేఖర్ ఇక్కడ ఆటోనగర్ తను చెప్పిన వెంటనే మాకు స్పందించి ఈరోజు మిత్రుడి పుట్టినరోజు సందర్భంగా శేఖర్కి, ఈ శ్రీనివాస్కి నిత్యావసర వస్తువులు, బియ్యం, తర్వాత కొంత ఆర్థిక సాయం చేయడం జరిగిందని చికిత్స కోసం. ఇక ముందు కూడా ఏదన్నా సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా శ్రీనివాస్ కుటుంబానికి సాయం చేస్తామని, అలాగే చుట్టుపక్కల ఎవరు ఉన్నా కూడా శ్రీనివాస్ తెలిసిన వారు ఉంటే తప్పకుండా శ్రీనివాస్ కుటుంబానికి సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో నీడా అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్తో పాటు ఎన్టీపీసీ అంబేద్కర్ సంఘం నాయకులు శేఖర్ తదితరులు పాల్గొన్నారు.